Everyone, this is Yakub and welcome to my channel. Friends, ఈరోజు టైం వచ్చేసరికి December thirty first and two thousand twenty three. Time వచ్చేసరికి పది అవుతుంది దగ్గరగా. సో మా దగ్గర December thirty first celebrations అనేవి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ఒకసారి మీకు చూపెడతాను చూడండి. ఓకే, సో రెండు వేల ఇరవై మూడు this is the last video I think. Just ఇప్పుడే వెంటనే అప్లోడ్ చేసేస్తాను అనమాట. సో చూడండి. ఓకే, సో ఫ్రెండ్స్ చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడే అందరూ చాలా రెడీ అవుతున్నారు అనమాట. I mean మొత్తం ముగ్గులు గట్రా. ఇది మా ఇంటి దగ్గర ముగ్గులు. ఈసారి పెద్దగా అంతగా ఏమీ ఆకట్టుకునేంత ముగ్గులు ఏం లేవు, జస్ట్ వర్కేస్తాను దివ్య. సో రంగు ముగ్గు వేసి రంగులు దిద్దుతున్నారు. సో ఇంకా మా వీధి అంతా వేశారు. జస్ట్ ఈసారి అంత నార్మల్గానే ఉంది, మామూలుగానే ఉంది. ముగ్గు వేస్తున్నారు ఇక్కడ చూడొచ్చు మనం. ఇది కూడా ముగ్గు ఎలా ఏ లచ్చిపుచ్చి మంచి ముగ్గు వేసావా?
నన్ను తీకో.
పేర్లు ఎక్కడ రాసా? పేర్లు
ఇదే ఇక్కడ.
పేర్లు అక్కడ రాస్తున్నావా? రై రై రై. అమ్మో బాగా చేడగా ఉందబ్బా, ఏంట్రా బాబా. అయితే అక్కడ ఎవరో ఒకరు రాస్తున్నారు అక్కడ అక్కడ లైటింగ్ పెట్టుకొని. తర్వాత ఇక్కడ కూడా రాస్తున్నారు చూడొచ్చు మనం. ఇక్కడ ఇక్కడ ఒకరు రాస్తారు, చీకట్లో రాస్తున్నారు. ఏం కనబడుతుంది చీకట్లో? చీకట్లో రాస్తున్నారు. మరదళ్ళు అన్నమాట వీళ్ళిద్దరు. అమ్మో చీకట్లో ఎలా రాసేస్తున్నారు బాబు. ఏం చేస్తున్నారా? లైట్ చూపెడుతుంది మీ ఆవిడకి, కనబడతలేదు. తర్వాత ఇంకా అలాగా. సో ఇది అరబడ్డే. సో ఇది ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర జరుగుతున్న ఎటువంటి థర్టీ ఫస్ట్ పదవుతుంది టైము. బట్ అందరిళ్ళల్లో లైటింగ్స్ మాత్రం అదిరిపోయినాయి, బాగున్నాయి కదా. సో అది ఫ్రెండ్స్. లేవు దోమలు. గుడ్ నైట్ ఉంది మా దగ్గర. దివ్య పడుకోలేదు ఇంకా, పదవుతుంది అయినా పడుకోలేదు. ఏంటి?
నువ్వు
నేను
ఫోన్ చూద్దామా?
నేను ఫోన్ చూస్తా.
ఇది ఏ
ఏ ఏ సో జ్యోతి ముగ్గులేస్తుంది.
చూతి కాదు, చూతి.
సో చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా నా మా ఇల్లు చూడకపోతే ఇది మా ఇల్లు. And this is my bike, small bike, <laughs> X L, super X L, ఏదో అలా మాదిరిగా. సో ఇది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు అండ్ ముగ్గులు, వాతావరణం. సో ఇదన్నమాట మన జనవరి ఫస్ట్ సారీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లాస్ట్ వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియో అయితే సో సరదాగా ఏదో క్యాజువల్గా తీసా, నచ్చితే లైక్ చేయండి. ఓకే, సో బాయ్. అందరికి కూడా happy new year in advance. రేపు మరలా ఒకటో తారీఖు వీడియో పెడతా. Okay, so bye, see you.